రోజు ఆలస్యంగా నగర సందర్శనానికి వెళ్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రే నువ్వు నీకంటే రెండేళ్ళు చిన్నగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నింటిలోనే ఫస్ట్ రా వాడు నీకు బుద్ధి రాదురా పెదవ అన్నారా పెదవా కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టు రా గుట్టు పికేస్తా వేధావా రే శంకరా నువ్వురా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమము కాడు వేపన శతకం భాస్కర్ శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమే అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్ళేడు ఆడంత తొందరగా తెలియబడగా పరమ స్వామరిపోతు నువ్వు వచ్చేవారరా ఏరా బడలే ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను కథల పుస్తకాలు మానేసి అసలు పడాలి చదువు లేదంటే చదువు సంక్రాకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఇక్కడున్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడ్రా నా కణి చిక్కాలి చచ్చాడంతే ఏ రారా బండిక్కు నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళు తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమని తిక్కారా పిలిచింది మీ నాన్న కదా వెళ్ళచ్చు కదా ఆయన మా నాన్న కాదు వనదగు నవ్వరు చెప్పినా విని వినదగు నవ్వరు చెప్పినా వినంతనే వేగపడకు వవరింపద వివరింప లేకుండా ఆహా వెధవా నడు వెధవా మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు బాడీకి చెప్పించడానికి వాళ్ళు లానున్నాడు లాకెవడు ఉన్నారు విన్నారా వీడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడు ఏమైపోయినా పర్వాలేదా ఎండను నా కొడుకు నీ కొడుకుని వీర్దిస్ మాట్లాడుతున్నావు ఆ నన్ను చూడగానే కారాలు మిరియాలు నూర్తూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకు చూడు అదే నేను చేసింది తప్పు పెద్దాన్ని తలుచుకుంటేనే కష్టంగా ఉంది వాడి నాన్న పొద్దుగుకులు తాగి కొట్లాట్లకు వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పాయుష్ పైకి పోయాడు వీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందండి వాడు దారికొస్తాడంటారా వస్తాడంటారా ఎందుకే అనవసరంగాడు గురించి దిగులు పడతావు వాడు నా కొడుకే వదిలేయను నేనున్నాం కదా నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదానా ఎందుకు రెండు వదిలి వెళ్ళావు నానా అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చిపోదాం అనిపిస్తోంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీవీ విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదుగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డ పెట్టుకొని నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ లో చలిగా ఉంటుందా చలి ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో లో వస్తుందా నానా అన్ని పేపర్ వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్ప గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో ఒరేయ్ చిన్నవాడిని తీసుకొచ్చి పక్కన పడుకో పెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా వాడిని ఎందుకు నేను వెళ్ళి తీసుకొచ్చా మీరు ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు వీడు పొట్టి పొట్టివడంకాయే కదా ఈజీగా గెలవచ్చని తప్పుడులేక లెక్కలేకు పొట్టోడైనా గట్టోడే కానీ నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరికి ఎముకెరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికానుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శలి నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు Hey, hey, कबड्डी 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 నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేం పెళ్లికి వెళ్ళొస్తాం అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు పెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలోగా వచ్చేస్తాం నూరా అమ్మా మన బైడరాజు కూతురు పెళ్లికి వెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తాము పాకులు వాకలు ఊరే ఎర్రబడిపోయింది కావును నువ్వు నిస్తేగా మేము ఉమ్మడానికి రేయ్ నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకు ఎం పెరిగితే ప్లేటు పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరో వచ్చాననుకో మొహం పైలిపోద్ది ఏమనుకున్నావు సంతోషమారా నా దగ్గర ఒకటి వద్దురాదురా ప్లీజ్ రాదురా మా నాన్న చాలా ఇష్టం రాదురాడు ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది నువ్వే చెప్పాను కాల్ చదిరా ఎన్నికల్లో పార్టీ ఫండికి కి ఐదు కోట్లు ఇచ్చి సీటు సంపాదించుకున్నాను రమణ డైమండ్ వ్యాపారి దేవేంద్ర పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు వాడికి కులం ఓట్లు సాలిడ్ గా వస్తాయి ఆ ఏరియాలో పలుకుపడి ఉంది ఉస్కి పాస్ బోరీ భర్కే పైసా వాడికి సపోర్ట్ గా గోవర్ధన్ ఉన్నాడు వాడు నుంచి ఉంటే తప్పకుండా గెలుస్తాడు నేను గెలవాలి రమణ నిన్ను నమ్ముకొని వచ్చాను ఇది నువ్వే చేయగలవు ఏంటే బెదిరిస్తున్నాడా రమణ వెళ్ళి కుదరదని చెప్పు మాతృ నియోజకవర్గంలో నాకు కాల్ చెప్పు నిలబడ్డా గెలుస్తుంది